హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజు అయితే మంచి కొన్ని హార్వెస్ట్లు, కొత్త కొత్త హార్వెస్ట్లు ఉన్నాయి మన తోటలో. మరి అవి ఏంటో చూపిస్తారండి. ఇదిగో మొదటగా ఇదిగో చిక్కుడుకాయలు అండి, చూసారా? ఇగో మొన్న మా ప్రభు ఎప్పుడో కాయలు కాయనప్పుడు పెట్టాడు ఒక, ఎందుకంటే సంచిలో మట్టేసి కింద పెట్టాడు. ఇప్పుడు అదేమో పైకి పాకింది చూడండి. సంచి వేసి పెట్టాడు, ఎలా పెట్టాడో. ఇదిగో అది గోతాం సంచి, ఆ సంచిలో వేసి పెట్టాడు. అదేమో ఎప్పటి నుంచో పాకుతూ ఇప్పుడు సీజన్ వచ్చింది కదా, ఇప్పుడైతే కాయలు కాస్తుందండి. ఇప్పుడు ఆ కాయలు కోసుకుందాం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇదిగోండి ఫ్యాషన్ ఫ్రూట్ మరి చాలా కాయలు వచ్చింది కదా, వీడియో కూడా పెట్టాం మీకు. అయితే ఇందులో కొన్ని కాయలు అయితే పండియండి. నేను ఒక్క కాయ కోసుకుని నా వరకు నేను ఈ పూట జ్యూస్ చేసుకుంటానండి. ఆ జ్యూస్ కూడా ఎలా చేసుకుంటానో చూపిస్తానండి. ఇదిగో కాయలు, ఇందులో కాయ అయితే ఇదిగోండి రెడీ అయ్యింది ఇది. ఇప్పుడు ఈ కాయ నేను జ్యూస్ చేసుకుని ఎలా తాగాలో నేను చూపిస్తాను. తర్వాత ఇగోండి ఇటు రండి, డ్రై కొంచెం పట్టుకోండి ఎవరొకళ్ళు. ఇగో ఇగోండి చిక్కుడుకాయలు, ఎందుకురా ఇప్పుడు పెట్టావు సీజనల్ కాదని అండ్ మొన్న అరిస్తే సద్దా షోగా ఉంటుంది ప్లాంట్ అన్నాడు. ఇప్పుడు సీజన్ వచ్చింది కదా, ఇప్పుడు కాయలు కాసినాయండి. ఇప్పుడైతే కోసుకుంటున్నాను నేను. ఇగో బాగానే వచ్చినాయి, రావేమనుకున్నాను నేను అసలు. కింద కూడా అంతేమీ బలం కూడా లేదు దానికి. ఇగో చిక్కుడుకాయలు, ఈ చిక్కుడుకాయలే కాదండి బోల్డ్ హార్వెస్ట్ ఉంది ఈ రోజు మీకు చూపిస్తాను. కొన్ని కోసేసాను కూడా, ఆ కోసినవి కూడా ఏమేమి కోసానో కూడా చూపిస్తాను ఈ రోజు మీకు. ఇగో టమాటా కూడా వచ్చింది, ఒకటి కోసుకు తిందాం దీన్ని అయితే, ఎలాగుందో చూద్దాం. బాగుంది చిక్కుడుకాయలు. ఇది పెట్టావా? ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ మొత్తం ఇవన్నీ చూసారా? ఇదిగోండి పువ్వులు, చుక్కకూర అండి. కళ్ళు కొంచెం లాగుతున్నాయి, కళ్ళు ఎందుకో వేడి చేసినట్టున్నాయి. అయితే ఇప్పుడు చుక్కకూర ఏం చేస్తానంటే నేను రసం చేసుకుని తాగుతాను. తర్వాత ఇదిగోండి వంకాయలు. ఈరోజు మన హార్వెస్ట్ భాగంలో వంకాయలు వచ్చినాయి కాబట్టి వంకాయ, టమాటా, పచ్చిమిరకాయలు వేసి నిప్పుల్లో కాల్చుకుని పచ్చడి చేసుకుందామండి. తర్వాత ఇదిగోండి ఫ్యాషన్ ఫ్రూట్, ఇది ఒకటే పండింది చట్నీ. పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి కానీ చిన్న కాయ పండిపోయింది. ఇప్పుడు ఇది కోసుకుని నేను ఏం చేస్తానంటే జ్యూస్ చేసుకుంటానండి. షుగర్కి, బీపీకి, క్యాన్సర్కి, అన్ని రోగాలకి చాలా మంచి ఫ్రూట్ అని చెప్తున్నారు దీన్ని. కాబట్టి ఇప్పుడు ఇది ఎలా జ్యూస్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. చూసారా ఎంత గట్టిగా ఉందో ఇది, అసలు తెగను కూడా తెగట్లే. చెప్పు తీస్తావా? ఇది చూసారా ఫ్యాషన్ ఫ్రూట్ ఎంత గట్టిగా ఉందో. ఇదిగోండి, అబ్బా మంచి, ఇదే ఫస్ట్ ప్రథమ ఫలం మన తోటలో మన ఫ్యాషన్ ఫ్రూట్ చెట్టుకండి. ఇదిగో చక్క తయారైందండి. అయితే ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మనం జ్యూస్ చేసుకునే విధానం, మరి గింజలు అయితే నేను గింజలు వేసేసే కలిపేస్తానండి. ఎందుకంటే చూద్దాం ఫస్ట్ టైం కదా, గింజలు అయితే వేసుకోకూడదు అని అంటారు కదా, కొంతమంది వేసుకుంటారు కొంతమంది వేసుకోరు. అయితే నేనైతే ఇదిగో ఇలా తీసుకోవాలండి ముందు. ఇదిగో ఇవన్నీ కూప్స్ లాగా ఉంటుంది. ఇదిగో చూసారా, ఇలా స్పూన్తో తీసేసుకోవాలి. ఇదిగోండి నీళ్ళలో వేసేసానండి నేను. కనపడద్దని మళ్ళీ ఇందులో వేస్తున్నాను. ఇంకో రకంలా ఉంది జ్యూసు, అదేమో ఇంకోసారి చూపిస్తాను మీకు. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే ఇదిగోండి ఇలా ఉంటాయి గింజలు, నిమ్మకాయ లాగా. ఈ చిన్న కాయ పెద్ద కాయ కోయలేదు నేను. పుల్లగా ఉంది, నిమ్మకాయలాగా ఉంది. ఇంకోండి పంచదార అయితే వేసుకుందాం. క్యాన్సర్ ఉన్న వాళ్ళకి, తర్వాత బీపీ, తర్వాత మెయిన్ షుగరు, వీటి వాళ్ళకి చాలా మంచిదండి. సి విటమిన్, ఏ ఫైబర్ అన్నీ ఉంటాయి ఇందులో. ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్ అండి. గింజలు ఎందుకంటే నేను గింజలు వేసి కలిపేసాను, తాగుతూ వల్ల చాలా మంచిది. నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది కాబట్టి గింజలు కూడా తోట కూడా తాగుతాను. గింజలోను ఇది ఎలాగుందంటే పుల్లగా ఉంది, అందుకని గింజలు లేకుండా కూడా జ్యూస్ చేయొచ్చు. ఈసారి కాయలు కోసినప్పుడు అది చూపిస్తాను మీకు. బాగుందండి, ఎనర్జీ వచ్చిందంటే అప్పటికప్పుడే నీరసంగా ఉంటే తాగ తాగినప్పుడు భలే ఉంది ఫ్లేవర్. ఇదిగోండి నేనైతే తాగేసాను జ్యూసు. ఇంకో రెండు మూడు కాయలు ఉన్నాయి, ఆ కాయలు అయితే తర్వాత మా పిల్లలకి చేసి నేనైతే జ్యూస్ ఇస్తానండి. ఏదేమైనా కానీ ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్ మాత్రం చాలా బాగుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.